హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో శాన్వి పాపకి చెవుపోగులు కుట్టించడానికి ఫ్యామిలీ మొత్తం తిరుపతి వెళ్తున్నామని చెప్పాను కదా. ఆ వీడియో అయితే ఇప్పుడు నేను కంటిన్యూ చేస్తాను. ఆ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడకపోతే వీడియోని చూసేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అందరం కలిసి గుంటూరు వచ్చామన్నమాట. ఫ్యామిలీ మొత్తము అందరం ఒకే చోట కలిసాము. ట్రైన్ అయితే ఎక్కి కూర్చున్నాం అనమాట. పిల్లలైతే సందడి సందడిగా అల్లరైతే స్టార్ట్ చేసేసారు. ట్రైన్ వచ్చేసి ఈవినింగ్ 4:30కి, ఎర్లీ మార్నింగ్ 4కి రీచ్ అవుతాం అనమాట తిరుపతి. మాకైతే ఒక్కటి కూడా లోయర్ బర్త్ రాలేదు, మొత్తం అప్పరు మిడిలే వచ్చినాయి అనమాట. అది కూడా 7 టికెట్స్ బుక్ చేస్తే S7లో ఒక 4 వచ్చినాయి, S11లో వచ్చేసి ఒక 3 వచ్చినాయి అనమాట. కానీ ఆ 3 వదిలేసి మేమందరం ఒక చోటే ఉన్నాం అనమాట. అందులో మా అన్నయ్య అంటే శాన్వి పాపాల మేనమామ అయితే ట్రైన్ అయితే ఎక్కలేదు, ట్రైన్ మిస్ అయిపోయాడు అనమాట. ఎందుకంటే స్టేషన్ దగ్గరికి వచ్చాడు, స్టేషన్ బయట దిగంగానే ఇక్కడ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా 4:30కి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ వెంటనే నెక్స్ట్ ట్రైన్లో అయితే వచ్చేసాడు. కానీ మా తర్వాత ట్రైన్ ఎక్కినా సరే మాకన్నా ఒక 5 అవర్స్ ముందే తిరుపతి రీచ్ అయిపోయాడు. ఎందుకంటే మేము మా ట్రైన్ వచ్చేసి 12 అవర్స్ జర్నీ అనమాట. యాక్చువల్గా తిరుపతికి 6 to 7 hours మాత్రమే ఉంటుంది. మాది చాలా లేటు, మేము తత్కాల్లో బుక్ చేసుకున్నాం. టికెట్స్ బుక్ అవ్వక లాస్ట్ మినిట్లో ఈ ట్రైన్ అయితే మాకు దొరికింది. ఇంకైతే తిరుపతి అయితే రీచ్ అయిపోయాము. మళ్ళీ ఇక్కడైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం. యాక్చువల్గా మేము కాలినడకన తిరుపతి వెళ్దామని మొక్కుకున్నాము. కానీ ఇక్కడ ఏంటంటే ఇంతకుముందు మనం కాలినడకన నడిచి వెళ్ళే భక్తులకి దర్శనం టికెట్స్ అయితే దారిలో ప్రొవైడ్ చేసేవాళ్ళు కదా. ఇప్పుడైతే అలా ఎలాంటి దర్శనం టికెట్స్ అయితే ప్రొవైడ్ చేయట్లేదు. ఊరికినే కాలినడక నడవాలనుకుంటే నడవటమే తప్ప టికెట్స్ అయితే ఎలాంటివి ప్రొవైడ్ చేయట్లేదు. టికెట్స్ లేకుండా తిరుపతి మాత్రం అస్సలు రాకండి. ఇంకా మళ్ళీ ఉచిత దర్శనానికి వెళ్ళాలి, అసలే 30 అవర్స్ 24 అవర్స్ పడుతుందని చెప్పేసరికి మళ్ళీ మాకు ఇంకా లేట్ అయిపోతుందేమో అని చెప్పి క్యాబ్ తీసుకుని వెంటనే కొండపైకి వచ్చేసాము. మా అన్నయ్య అయితే రూమ్ తీసుకోవడానికి లైన్లో అయితే నుంచున్నాడు. మేమైతే ఇక్కడ కూర్చుని ఖాళీగా ఉండటం ఎందుకు, టైం వేస్ట్ అని చెప్పేసి బ్రష్ చేసి ఇంకా టిఫిన్లు అయితే చేసి అలా కూర్చున్నాం అనమాట. ఒక 1 అవర్ 1.5 అవర్ క్యూలో నుంచున్న తర్వాత చివరికి రూమ్ అయితే దొరికింది. ఇంకా తర్వాత వెంటనే కళ్యాణ కట్ట దగ్గరికి వచ్చేసాము. శాన్వి పాపకైతే ఇప్పుడైతే పుట్టెంటికలు అయితే ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు శాన్వి పాపకి 3rd year run అవుతుంది. ఈ క్యూట్ క్యూట్ పిలకలు ఇంకొంతసేపట్లో మిస్ అవుతాయి అనమాట. దేవుడికైతే తలనీనాలు అయితే ఇచ్చేస్తున్నాము. ఇక్కడ కూడా లైన్లో ఎక్కువ మంది జనాలు లేరు, కానీ 2 అవర్స్ 2.5 అవర్స్ క్యూలో నుంచున్నాము. చాలా కాళ్ళు బాగా లాగేస్తున్నాయి అనమాట. తర్వాత అయితే ఇప్పుడైతే శాన్వి పాపని పుట్టెంటుకలు తీయించడానికి అయితే తీసుకువెళ్ళిపోతున్నాము. ఎంత క్యూట్గా చేయించుకుందంటే అస్సలు ఏడవలేదు. మా అన్నయ్య ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. అంటే మేనమామ తీయాలి అంటారు కదా, మా అన్నయ్య అయితే ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. ఇప్పుడైతే శాన్వి పాపకి గుండె అయిపోతుందో, ఎంత క్యూట్గా ఉందో గుండెలో కూడా అస్సలు ఏడవలేదు పుట్టెంటుకలు ఇచ్చేటప్పుడు. మా చెర్రీ అయితే మాత్రం చాలా ఏడ్చాడు గుండు చేయించేటప్పుడు. ఇదిగోండి ఫస్ట్ టైం ఎంటికలు అయితే కట్ చేస్తున్నారు. Govinda Govinda. 3 కత్తిర్లు అయితే చేశాడు మేనమామ. ఆ తర్వాత మొత్తం వాళ్ళే చేసేసారనమాట. అసలు ఎక్కడ గీత పడకుండా చాలా నీట్గా బాగా చేశారనమాట. శాన్విని కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా. ఇంక ఇక్కడ దేవుడు హుండీ ఉంది. పుట్టెంటికల్ని ఫస్ట్ టైం ఇచ్చే వాళ్ళని కటింగ్ చేసిన ఆ 3 కత్తిర్లు అయితే అక్కడ హుండీలో వేసామని చెప్తారనమాట. చూడండి శాన్వి పాపకి గుండె అయితే ఎంత నీట్గా కట్ చేశారో. ఫైనల్గా మా గుండు పాప వచ్చేసింది. ఎంత క్యూట్గా ఉంది కదా గుండెలో కూడా అమాయకంగా చూస్తుంది నా జుట్టు ఏవి అని. ఇంకా అందరం అయితే ఏడవట్లేదు, ఏంటి ఇంత చక్కగా ఉందని చెప్పి చూస్తూ శాన్వి పాప గుండు చూస్తూ మురిసిపోతున్నాం అనమాట. తర్వాత మా చెర్రీ కూడా గుండు చేయించేసుకున్నాడు. నేను కూడా ఒక 3 కత్తిర్లు అయితే ఇచ్చాను అనమాట. కింద ఇచ్చాను, 3 కత్తిర్లు చేయించాను. కొంచెం షార్ట్గానే కట్ చేయించాలన్నమాట, నాది లాంగ్ హెయిర్ కాబట్టి. తర్వాత పిల్లలు చెర్రీ అలాగే జషు కూడా ఇద్దరు గుండు చేయించేసుకున్నారు. మా నాన్న మా అత్తయ్య వాళ్ళు కూడా గుండు చేయించుకున్నారు. తర్వాత అయితే రెడీ అయిపోయాము. ఇక్కడ లాకర్లు ఉన్నాయి కదా, లాకర్ల దగ్గర అయితే కూర్చుని చక్కగా అక్కడే ఫ్రెష్ అప్ అయిపోయాము. నిజంగా చెప్పాలంటే వాష్రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. అలాగే హాట్ వాటర్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ మిల్క్ ఇస్తున్నారు. Time to time tiffin food provide చేస్తున్నారు. మిల్క్ కూడా చాలా బాగున్నాయి. నిజంగా మన ఇంట్లో ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయి అన్నమాట. ఎలాంటి ఇబ్బంది పడవసరం లేదు. మన రూమ్ లేకపోయినా లాకర్ లేకపోయినా ఎక్కడైనా తిరుపతిలో ఉండిపోవచ్చు అనమాట. కానీ దర్శనం టికెట్లు లేకుండా మాత్రం తిరుపతి మాత్రం రాకండి. తర్వాత రూమ్ ఫ్రెష్ అప్ అయిపోయి మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. మా రూమ్ వచ్చేసి SNC అనమాట. 331 రూమ్ అయితే వచ్చింది. తర్వాత మా అన్నయ్య వెళ్ళి రూమ్కి తీసుకురావడానికి అయితే వెళ్ళాడు. మేమైతే అలా కూర్చున్నాము. పిల్లలందరూ కూర్చున్నారు. ఆకలి అయితే మాత్రం వేస్తుంది, కానీ మేము తెచ్చుకున్న చపాతీలు అయితే తినేసాము. ఏంటో జర్నీ చేయడం వల్ల ఏమో ఎక్కువ ఆకలేస్తుంది. తర్వాత ఇక్కడైతే కూర్చుని కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. తర్వాత వెంటనే మళ్ళీ క్యాబ్ తీసుకుని చెవులు పోగులు కుట్టించడానికి అయితే వెళ్తున్నాము. తిరుపతిలో అయితే మాత్రం కొండపైన మాత్రం చెవు పోగులు కుట్టించరు. మనం మళ్ళీ వేరే చోట దానికి సపరేట్గా ఉంటుంది, అక్కడికైతే వెళ్ళి మనం చెవు పోగులు అయితే కుట్టించాలన్నమాట. ఇక్కడికి అయితే వచ్చేసాము. ఒక 50 మినిట్స్లో అయితే రీచ్ అయిపోతాము. ఒక 200-300 తీసుకున్నాడు క్యాబ్. మమ్మల్ని తీసుకొచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకువెళ్ళేలాగా మాట్లాడుకున్నాం అనమాట. ఇక్కడ ఆల్రెడీ కొంతమందికి చెవుపోగులు కుట్టిస్తున్నారు. ఇక్కడైతే పాపకి అక్షరాభ్యాసం చేస్తున్నారు. ఆ దేవుడి సన్నిధిలో మా శాన్వి బాబు ఇప్పుడు ఏడుస్తుందని తెలియక పరిగెత్తుకుంటూ ఆడుకుంటుంది అనమాట. దానికి ఏం తెలియదు కదా. ఇంక ఇక్కడ మేము తీసుకొచ్చిన చెవు పోగులు అయితే షార్ప్ చేస్తున్నారనమాట. ఈ మధ్య చాలా చాలా వచ్చినాయి కదా గన్నుతో మనకి చెవు కుట్టించడము. కానీ మేము అలాంటివి ఏమీ చూస్ చేసుకుండా ఓల్డ్ పద్ధతిలోనే చక్కగా శాన్వి బాబుకైతే చెవు పోగులు అయితే కుట్టిస్తున్నాం అనమాట. ఇంకా మేనమామని మధ్యలో కూర్చోబెట్టి అటు సైడ్ ఇటు సైడ్ అమ్మా నాన్న కూర్చోబెట్టి బొట్టు పెట్టి ఇంకా చెవు పోగులు అయితే కుట్టించడం స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ పంతులు గారు అయితే ఏదో చెప్తున్నారు. తర్వాత శాన్వి బాబు యాక్చువల్గా నేను ఏడవదు అనుకున్నాను, ఏడ్చింది. అసలు ఏడ్చేది కాదు, ఆడుకునేదాన్ని బలవంతంగా తీసుకొచ్చి చేతులు అయితే గట్టిగా పట్టేసుకునేసరికి ఏడ్చింది అన్నమాట. లేకపోతే అసలు శాన్వి పాప ఏడవదండి, చాలా మొండిగట్టమే మా శాన్వి. కానీ గుండెలో మాత్రం చాలా క్యూట్గా ఉంది కదా శాన్వి పాప. చూడండి ఎలా చూస్తుందో.
ఇప్పుడు మాత్రం బాగా ఏడ్చుద్ది. శాన్వి పాప గుండెలో ఎలా ఉందో కామెంట్ చేయండి అనమాట. తర్వాత చోపోగులు కుట్టించేసిన తర్వాత వెంటనే రూమ్లో లగేజు, ఫోన్స్ అవన్నీ పెట్టేసి భోజనానికి వెళ్ళి దర్శనానికి వెళ్ళిపోయాము.
Govinda
Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda Govinda
Govinda Govinda Govinda Govinda Govinda Govinda
Govinda అయిపోయింది. Govinda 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 Govinda.
Govinda Govinda Govinda.
అంతే
వద్దు వద్దు వద్దు.
వదిలే, ఫ్రీగా వదిలే. ఇలా అక్షంతలేండి మా అందరూ.
సరే అడ్డోలే సరే
ఎవరు మీరే కూడా చిన్నపిల్లలు లేకూడదు, ఎవరు లేరా? అందరూ ఒకేసారి వేయండి.
సరే పట్టుకోమ్మా.
బాగా చదువుతూ దీర్ఘాయుష్గా ఉండాలమ్మా. దీర్ఘ సుమంగళిగా పాప చేతిలో పెట్టి దక్షిణేశ్వరం.
ఇంకా ఫోన్స్, లగేజ్ అన్నీ రూమ్లోనే పెట్టేశాము. మళ్ళీ ఫోన్స్ అక్కడ ఇస్తే చాలా టైం పట్టి తీసుకోవడానికని దర్శనానికి భోజనం చేసి చక్కగా దేవుడు ప్రసాదం ఎంత బాగుందంటే కర్రీ, చట్నీ, వడ, అలాగే సాంబారు, రసము, మజ్జిగ అన్నీ పోసారు. భోజనం అయితే చాలా బాగుందన్నమాట. ఇంతకు ముందులా కాదు, చాలా టేస్టీగా ఉంది. ఇంకా దర్శనానికి క్యూలోకి మేము ఆఫ్టర్నూన్ 2 o'clockకి వెళ్తే మళ్ళీ నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ 2 o'clockకి వచ్చాము. అంటే 12 అవర్స్ 13 అవర్స్ పట్టిందనమాట మాకు ఉచిత దర్శనం. కానీ 3 అవర్స్ అలా క్యూ లైన్లో ఉన్నాము నడుచుకుంటూ నడుచుకుంటూ. మ్యాక్సిమం 10 అవర్స్ కంపార్ట్మెంట్లోనే ఉన్నాము. క్యూ లైన్లో మాత్రం శాన్వి చాలా ఏడిపించేసింది అనమాట. అస్సలు బాగా ఇబ్బంది పెట్టేసింది. పిల్లలు ఉంటే మాత్రం దర్శనం టికెట్లు లేకుండా అస్సలు దర్శనానికి తిరుపతికి రాకండి. పిల్లలు లేకపోతే 10 అవర్స్ అయినా 20 అవర్స్ అయినా ఎంతసేపు అయినా సరే మనం కంపార్ట్మెంట్లో ఉండి దర్శనం చేసుకోవచ్చు. ఎందుకంటే టైం టు టైం మనకి టిఫిను, మిల్క్, భోజనం అన్నీ ఇస్తున్నారు. అసలు చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి, ఎలాంటి ఇబ్బంది పడవసరం లేదు. మేమైతే అసలు కంపార్ట్మెంట్లో అయితే ఎలాంటి ఇబ్బంది పడలేదు. హ్యాపీగా శాన్వి కూడా కొంతసేపు ఏడ్చినా పడుకుండిపోయింది. 1 o'clockకి మమ్మల్ని కంపార్ట్మెంట్ నుంచి దర్శనానికి పంపించారు.
మేము షాపింగ్ వచ్చాము. మేమైతే బ్యాంగిల్స్
హాయ్, మనం షాపింగ్ వచ్చాము.
ఒరే చూపించండి రా షాపింగ్ బ్యాగులు.
మేమైతే మాస్టర్ బ్యాగ్ కొనుక్కున్నాం.
పదండి పదండి.
బ్లూ
ఇంకా 1 o'clockకి దర్శనానికి పంపిస్తే మేము 2:30కి అలా వచ్చాము. అక్కడి నుంచి లడ్డూలు తెచ్చుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. 3:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ వెంటనే రూమ్కి వెళ్ళిపోయి కొంతసేపు అలా నడుము వాల్చి ట్రైన్ చూస్తే మా ట్రైన్ ఎర్లీ మార్నింగ్ ఉందని చెప్పి వెంటనే మళ్ళీ బయలుదేరిపోయాం అనమాట. వచ్చి షాపింగ్ చేసుకుని ఒకసారి గుడి దగ్గర కొన్ని వీడియోస్ ఫొటోస్ దిగుదామని చెప్పి అలా వచ్చాము. ఇంకా తెల్లవారలేదనమాట. టైం వచ్చేసి 5 అవుతుంది. చాలా ప్రశాంతంగా ఉంది తిరుపతి పైన. ఎప్పుడు వచ్చినా సరే, మన సమ్మర్లో వచ్చినా సరే ఎంత కూల్గా ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. అక్కడే అలాగే కూర్చుని ఉండిపోవాలనిపిస్తుంది. కానీ వెంటనే వెళ్ళిపోవాలి కదా. ఇంకా చూడండి మార్నింగ్ ఎంత బాగుందో కదా లొకేషన్ అయితే మాత్రము. ఇంకా కొన్ని కొన్ని పిల్లలకి బొమ్మలు కావాలని షాపింగ్ చేసి ఇప్పుడైతే రూమ్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. మా ట్రైన్ వచ్చేసి 10:30కి. మేము వచ్చేటప్పుడు రిజర్వేషన్ చేసుకున్నాం, కానీ వెళ్ళేటప్పుడు అయితే మాత్రం రిజర్వేషన్ చేసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యే ట్రైన్సే కాబట్టి అంత రష్గా ఏముండవని చెప్పి మేము రిజర్వేషన్ అయితే చేసుకోలేదు. ఎందుకంటే తత్కాల్లో రిజర్వేషన్ కూడా దొరకట్లేదు. ఇంకా రూమ్కి వచ్చేసి బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసుకుంటున్నాము. తీసుకొచ్చిన బొమ్మలు అన్ని బట్టలు ఒకసారి సర్దుకుంటున్నాము. శాన్వి పాపని వాళ్ళ డాడీ ఫోన్లో చూసుకుంటున్నారు చూడండి. ఇంకా పిల్లలైతే మాత్రం వాళ్ళు కొన్న బొమ్మలతో ఆడుకుంటున్నారు. తర్వాత కొండ కిందకి క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. మాకు 7 మెంబర్స్, పిల్లలకి అలా కలిపి 900,000 అలా తీసుకున్నారనమాట కొండ కిందకి. అందరం ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్ అయితే వెకేట్ చేస్తున్నాము. ఇంకా కీస్ అయితే అక్కడ సబ్మిట్ చేసేయాలి. ఎందుకంటే మనం రూమ్ తీసుకున్నప్పుడు ఎంతో కొంత అమౌంట్ అయితే పే చేయించుకుంటారు కదా. మళ్ళీ మనం రూమ్ రిటర్న్ కీస్ ఇచ్చేసిన తర్వాత అవి రిటర్న్ అకౌంట్లో పడతాయి అంట. ఇంక ఇక్కడైతే క్యాబ్ వచ్చేయడానికి టైం పట్టుద్దని మా మాస్టర్ అయితే కాఫీ తాగుతున్నారు. ఎర్లీ మార్నింగ్ 7 o'clockకి శాన్వి పాప చూడండి మాజా తాగుతుంది. నేను వద్దు అసలే జలుబు చేసిందని చెప్తే పాపం ఏడుస్తుందని చెప్పి అయితే ఇప్పించారనమాట. ఇంకా తిరుపతి నుంచి అయితే బయలుదేరిపోయాము. నేను ఎప్పుడో మా చెర్రీకి 3 years అప్పుడు వచ్చాను. ఇప్పుడు చెర్రీకి 9 years, మళ్ళీ 5 years 6 years తర్వాత నేనైతే తిరుపతి వచ్చానమాట. మళ్ళీ ఎప్పటికి వస్తానో తెలీదు. కానీ ఎంత బాగుందంటే అలాగే ఒక 2 days ఉండి ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది తిరుపతిలో. కానీ పిల్లలతో మాత్రం చాలా కష్టము. మనం ఎన్ని అవర్స్ అయినా కానీ ఉండొచ్చు, కానీ పిల్లలతో మాత్రం ఉండలేము. మేనేజ్ చేయడం చాలా కష్టం. నిజంగా చెప్పాలంటే మనకు టీవీల్లో వార్తల్లో చెప్తారు కదా, 13 hours పడుతుంది, 24 hours పడుతుంది, 2 days పడుతుంది ఉచిత దర్శనం వాళ్ళకి, సర్వదర్శనం వాళ్ళకి అంటారు. కానీ అవేమీ నమ్మకండి. నిజంగా 10 hours 13 hours దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్నారు. కంపార్ట్మెంట్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. చక్కగా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే ఫెసిలిటీస్ మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. 24 hours చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి మిల్క్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. మళ్ళీ మధ్యలో మనల్ని బయటికి కూడా వెళ్ళనిస్తారు మనం ఏమన్నా తెచ్చుకోవాలంటే. ఇంకా దారిలో అయితే అలిపిరి మెట్ల మార్గం ద్వారా ఆంజనేయ స్వామి ఉంటారు కదా, తిరుపతి వచ్చిన వాళ్ళు ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోకుండా అస్సలు వెళ్ళరు కదా. ఇంకా మేము నడిచి వచ్చేటప్పుడు కనిపిస్తాను కానీ మేమైతే నడిచి రాలేదు కదా. ఇంకా వెళ్తూ వెళ్తూ క్యాబ్ డ్రైవర్ అయితే ఇక్కడ ఆపాడు. దర్శనం చేసుకుని అయితే వెంటనే కొండ కిందకైతే వచ్చేసామన్నమాట. రాగానే మా ట్రైన్కి ఇంకా టైం ఉందని చెప్పేసి ఇక్కడైతే రైల్వే స్టేషన్ ఎదురుగా టిఫిన్ హోటల్ అంటే టిఫిన్ చేస్తున్నాము. టిఫిన్ అయితే బాగానే ఉంది కానీ కాస్ట్లు అయితే మాత్రం చాలా టూ మచ్చే ఉన్నాయి. కానీ తప్పదు కదా ఇలా వచ్చినప్పుడు. ఇంకా టిఫిన్ చేసి వెంటనే ట్రైన్ ఎక్కేసామన్నమాట. మా టైం కంటే ఒక 1 అవర్ ముందే ట్రైన్ అయితే అక్కడ పెట్టేశారు. లక్కీగా జనరల్ బోగిలో మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సీట్స్ దొరికినాయి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ నిద్రపోతుంది ట్రైన్ ఎక్కంగానే. శాన్వి పాప చూడండి వాళ్ళ అమ్మమ్మని కళ్ళు పీకేసి బొగ్గలు నలిపేసి ముద్దు పెట్టి నిద్రపోనికుండా లేపేస్తుంది. బాగా అల్లరి పిల్లండి బాబు. కానీ చెవులు పాపం అప్పుడప్పుడు నొప్పి పుట్టి ఏడుస్తుంది. మధ్య మధ్యలో అయితే ఇలా చక్కగా స్నాక్స్ కొనుక్కుని చూడండి వాళ్ళ మామయ్య వైపు ఎలా చూస్తుందో. మావయ్య నువ్వే కదా నాకు చెవులు కుట్టించావు అని చెప్పి అలా చూస్తుంది అనమాట. ఒక చూపు ఒక లుక్ వేస్తుంది. నేను శాన్వి అని పిలవంగానే నా వైపు చూసి తింటావా అని అడుగుతుంది అనమాట. ట్రైన్లో కూడా ఇబ్బంది ఏం పెట్టలేదు, మధ్య మధ్యలో అలా ఏడుస్తుంది కానీ పెద్దగా ఇబ్బంది అయితే మాత్రం నిజంగా పడలేదు. కానీ వెళ్ళేటప్పుడు ట్రైన్లో మాత్రం నైట్ అంతా నిద్రపోలేదు, ఏడుస్తూనే ఉంది. ఒక 2 డేస్ నాకు నిద్ర లేదు. ఐస్ క్రీమా? ఆయనకి అర్థమైంది, ఈసారి వస్తే తీసుకొని మళ్ళీ వేసుకొస్తాను ఒకటి ఐస్ క్రీమ్.
ఇప్పుడు అది పడేసిద్ది. ఇప్పుడు ఉండండి ఎవరో మకాన.
ఇప్పుడు ఎవరో కాదు, చెర్రీకే, ఖచ్చితంగా చెర్రీకే.
ఐస్ క్రీమ్
ఎన్ని చీకుతాయే బాబు.
ఏందో ఒకటి ఒక రకం, ఒకటి ఒక రకం ఇచ్చావు. అడుగుచ్చు అడుగుచ్చు, గాలేసిద్ది, అడుగుచ్చు.
చూపించు
వావ్.
చూపించు. ఫైనల్గా విజయవాడ అయితే రీచ్ అయిపోయాం అనమాట. మేము దిగిన ట్రైన్ అదే. 10:30కి ట్రైన్ స్టార్ట్ అయితే ఈవినింగ్ 4:30 అయింది మేము విజయవాడ వచ్చేటప్పటికి. మేము 9కే ట్రైన్ ఎక్కేసాం కదా, ఒక 7 అవర్స్ ఉన్నాము ట్రైన్లో. ఇంకైతే ఇప్పుడైతే మేము ఎప్పుడో మార్నింగ్ 9కి టిఫిన్ చేసాము. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి భోజనం చేస్తున్నాము. విజయవాడలో అసలు భోజనం హోటల్కి ఒక చోటకి వెళ్తే అస్సలు బాగాలేదన్నమాట. మా తిరుపతి జర్నీ అయితే ఇలా హ్యాపీగా ఎండ్ అయింది. చాలా బాగా అనిపించింది, చాలా మంచి దర్శనం దొరికింది. వెంకటేశ్వర స్వామిని ఆ ఒక్క సెకండ్ చూడటం కోసం ఎన్ని అవర్స్ జనాలు కష్టపడి చూస్తారో అని అనిపించింది. కానీ ఆ దేవుని చూసిన ఆ క్షణం మేము ఎంత కష్టపడ్డామో, అన్ని అవర్స్ మేము ఎలా వెయిట్ చేసామో, కాళ్ళు నొప్పులు అలా ఏమీ లేవన్నమాట. ఇంకా ఎంత హ్యాపీగా అనిపించిందో. మళ్ళీ త్వరలో వెంకటేశ్వర స్వామిని కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా తిరుపతిలో మేము దిగిన కొన్ని ఫొటోస్ అయితే మీకు యాడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యామిలీతో ఇలా వెళ్ళినప్పుడు చాలా సరదాగా అనిపిస్తుంది కదా. చిన్న పిల్లలు కొంచెం ఏడుస్తూ ఉన్నా కానీ జర్నీ అయితే మాత్రం నాకైతే చాలా హ్యాపీగా నచ్చింది అనమాట. శాన్వి పాప మాత్రం పుట్టింటికి ఇచ్చేటప్పుడు ఏడవలేదు, కానీ ఆడపిల్ల జీవితంలో జరిగే మొట్టమొదటి శుభం వేడుక ఇదే అనమాట.